నమస్తే, నేను వాగ్మారే మారుతి, మద్నూర్ మండల్. అయితే నిన్నటి నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతు భరోసాను వేయడం జరుగుతుంది కాబట్టి ఇట్టి విషయంలో నేను ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్న ఏంటంటే, కేసీఆర్ గారి హయాంలో ఇచ్చిన రైతు బంధునే మీరు రైతు భరోసా అని పేరు పెట్టుకొని మీరు చలామణి అవుతున్నారు. ఇది ప్రజలకు ముమ్మాటికి అన్యాయం చేస్తున్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, ప్రజల పక్షాన మరియు మా జుక్కలన్న జుక్కల్ నియోజకవర్గ రైతన్న పక్షాన ఒకటే ప్రశ్న ప్రశ్నిస్తున్నా ఏంటంటే, మన కేసీఆర్ గారి హయాంలో వేసిన రైతు బంధును కాకుండా మీరిచ్చిన ఫోర్ ట్వంటీ హామీ రైతు భరోసాను వేయండి. ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా భూమిలున్న ప్రతి ఒక్క రైతుకు మీరు రైతు భరోసాను ఏచి వేసి చూపించి నిరూపించుకోండి. కానీ మేమిచ్చిన హామీని, మేమిచ్చిన పథకాన్ని మీరు మీ పథకం అని చెప్పుకోవడం ఇది ముమ్మాటికి సిగ్గుచేటు. ఖచ్చితంగా నేను ఒకటే అడగదలుచుకున్నాను ప్రభుత్వానికి, మీరు ఫోర్ ట్వంటీ హామీ కాకుండా మీరు సమకూర్చే విధంగా, అభివృద్ధి చేసే విధంగా హామీలు ఇవ్వండి. ప్రతి ఒక్క రైతన్న పక్షాన నేను ఒకటే అడగదలుచుకున్నాను, రైతు భరోసా మీరు ఇవ్వదలుచుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతుకు, భూమి ఉన్న ప్రతి ఒక్క రైతుకు మీరు రైతు భరోసాను వేయండి. వట్టిగానే వాళ్లకు అడ్డగోలుగా హామీ ఇచ్చి వట్టిగానే వాళ్లకు మోసం చేస్తే ఈ నేను మా ప్రజల పక్షాన, మా పార్టీ పక్షాన మేమంతా పోరాడతామని విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ.